ఆనందం కోసం కొడుకు ఎంతైనా చేయాలి అని మనకు పురాణాలు నొక్కి వక్కాణిస్తున్నాయి. శంతనుడు కొద్దిగా కదిలాడు. అయినా మనసులో మాట చెప్పడానికి కొంచెం సిగ్గుగా ఉంది. కానీ చెప్పక తప్పని పరిస్థితి. క్లుప్తంగా చెప్పాడు. కర్ర ఇరగకూడదు, పాము చావకూడదు. చూడండి కుమారా, నిజమే, నేను దిగులు పడుతూ ఉన్నాను. ఎందుకంటే నువ్వు ఒక్కడివే కదా నాకు కొడుకువి, అందులో నువ్వు మహావీరుడివి, శూరుడివి, సంగ్రామ కోవిదుడివి. ఏకపుత్రుడు ఇంచుమించు అపుత్రుడని పెద్దలు చెబుతారు కదా. అంటే ఒక కన్ను కన్ను కాదని, రెండు కళ్ళు ఉండాలని. పైగా ఏ యుద్ధంలోనైనా నీకేదైనా జరగరాంది జరిగితే అప్పుడు నా గతి ఏంటి, నా వంశం ఎలా, నేను ఆశ్రయం లేని వాడిని అయిపోతాను కదా, ఇదే నా బాధ, ఇంకేం లేదన్నాడు. చూసారా ఎంత అద్భుతంగా చెప్పాడు. ఒక కొడుకు కొడుకు కాదు అంటే ఏమిటి అర్థం? ఇంకా కొడుకులు పొందాలనుకుంటున్నాను నేనని. మరి భార్య లేదు కదా, కాబట్టి పెళ్లి కావాలి. ఇది అతని మాటలు. వెంటనే సర్వశాస్త్రాలు చదివినవాడు గాంగేయుడు, అందులో బృహస్పతి అంతటి వాడి దగ్గర జ్ఞానం పొందాడు. గాంగేయుడికి అర్థమైంది, ఓ నాన్నగారు చెప్పడానికి సిగ్గుపడుతున్నాడు అనుకున్నాడు. మంత్రుల్ని పెద్దల్ని పిలిపించారు. నిజం కనుక్కొని నాకు చెప్పమన్నారు. వాళ్ళు విచారించి ఈ యొక్క సత్యవతి గురించి చెప్పారు. వెంటనే భీష్ముడు హుటాహుటిన మంత్రులను వెంట పెట్టుకొని ఆ దాసిరాజు దగ్గరికి వెళ్ళిపోయినాడు. ఓ దాసిరాజా, మీ అమ్మాయి నాకు తల్లి కావాలి, నేను దాసుడిని అవుతాను, మా నాన్నగారి కోసం నేను అడుగుతున్నాను అన్నాడు. ఆయన అన్నాడు దాసిరాజు, ఓ గాంగేయ, నువ్వు శంతను మహారాజు యొక్క పెద్ద కొడుకువి, కానీ మా అమ్మాయిని మీ తండ్రి గారు చేసుకుంటే పుట్టబోయేటటువంటి నా దౌహిత్రుడు రాజు కాలేడు, నువ్వే రాజు అవుతావు, జ్యేష్ఠుడు కాబట్టి, అందుచేత నువ్వే చేసుకో అన్నాడు. చూడండి ఏం మాట్లాడాడు. దాశమహారాజా, అది కుదరదు, మీ అమ్మాయి నాకు తల్లి కావాల్సిందే, నేను రాజ్యం పరిపాలించను, పుట్టబోయే నా తమ్ముడికే పట్టాభిషేకం జరిపిస్తాను, అతడే రాజ్యం ఏలుకుంటాడు, నన్ను నమ్మండి అన్నాడు. నిజమేనయ్యా దేవవ్రత, నీ మాట నమ్ముతాను, కానీ రేపు నీకు పుట్టబోయేటటువంటి బిడ్డ మహాబలవంతుడై నా మనవడి నుంచి రాజ్యం లాక్కుంటే లాక్కుంటే ఏంటి, లాక్కుంటాడు, అప్పుడు గతి ఏంటి? చూడండి ఎటువంటి లాజిక్ పాయింట్ తీశాడు. వెంటనే అయితే దాసిరాజా విను, ఓ దేవతలారా, పంచభూతములారా, అష్టదిక్పాలకులారా, మీరంతా వినండి, నేనసలు వివాహమే చేసుకోను, ఆ జన్మాంతము బ్రహ్మచారిగా ఉండిపోతాను. ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం, ఇదే నా ప్రతిజ్ఞ అన్నాడు. ఇది నా భీష్మ వ్రతం అన్నాడు. అప్పటి నుంచి ఆయన భీష్ముడయ్యాడు. అంటే భీష్మమైన ప్రతిజ్ఞ చేశాడు కాబట్టి భీష్ముడైనాడు. వెంటనే దాసిరాజుకు సంతోషం కలిగింది. వాళ్ళ అమ్మాయినిచ్చి ఆ శంతను మహారాజుకి పెళ్లి జరిపించేశారు. సరే, కొంతకాలం కాపురం సాగింది. ఆ సత్యవతి శంతనులకి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళు విచిత్ర వీర్యుడు, చిత్రాంగదుడు. ఆ చిత్రాంగదుడు అనేవాడు వాడి పేరుతో కలిగినటువంటి ఒక గంధర్వుతో యుద్ధానికి వెళ్ళి యుద్ధంలో చచ్చాడు. ఈ విచిత్ర వీరుడు భోగలాలసుడయ్యాడు. ఇతనికి కాశీరాజు కుమార్తెలు అంబ, అంబిక, అంబాలిక అని ముగ్గురున్నారు ఆయనకి. ఆ ముగ్గురిని పట్టుకొచ్చాడు భీష్ముడు. కానీ అంబ నేను సాల్వుడు అనేటువంటి రాజుని వరించానంటే పంపించేసి మిగతా ఇద్దరిని, అంబికని అంబాలికని ఆ విచిత్ర వీరుడికి పెళ్లి చేశాడు. వాడు భోగాలు భోగాలు భోగాలు, వాడికి శరీరం శుష్కించిపోయే వ్యాధి వచ్చి ఆ వ్యాధితో మంచం పట్టి వాడు చచ్చాడు. ఆ సమయంలో వంశం అంతరించే పరిస్థితి వచ్చింది. వెంటనే సత్యవతి కుమారుడు భీష్ముని పిలిపించింది. నాయనా భీష్మ, మరి సంతానం లేకపోతే ఈ వంశం అంతా నిర్వీర్యమైపోతుంది. కాబట్టి దేవరన్యాయం అని ఆ రోజుల్లో ఉండేది ఆ ద్వాపర యుగంలో. అంటే ఒక అద్భుతమైన తపస్సంపన్నుడైన ఒక బ్రాహ్మణుడు నియోగించబడితే ఈ భార్యల దగ్గర అతని వల్ల సంతానం పొందితే ఆ రాజ్యం మళ్ళీ ఆ సంతానం విస్తరిస్తుంది అని అనగానే ఆమె సిగ్గుపడుతూ ఒక మాట చెప్పింది. నాయన వ్యాస, నేను కన్యగా నాయన భీష్మ, నేను కన్యగా ఉన్నప్పుడు పరాశర మహర్షి యొక్క అను ఒక అనుగ్రహం వల్ల నాకు పుత్రుడు పుట్టాడు. ఆయనే వ్యాసదేవుడు. నేను ఎప్పుడు తలుచుకుంటే అప్పుడు వస్తానని నాకు మాట ఇచ్చాడు. కాబట్టి దేవరన్యాయంగా ఎవరినో పిలవటం కంటే వీళ్ళకి బావ వరస అవుతాడు. కాబట్టి మహాతపస్సంపన్నుడు, నేను ఇప్పుడే ధ్యానించి పిలిపిస్తానంది. సంతోషించాడు భీష్ముడు. సరే, మొట్టమొదటి కోడలు, పెద్ద కోడలు ఉంది కదా, అంబిక. ఆ అంబికని సిద్ధం చేసి ఆ వ్యాసుడి దగ్గరికి పంపించారు. ఆ వ్యాసుడి యొక్క బవిరిగడ్డాలు తేజస్సు చూసి ఆమె కళ్ళు మూసుకుంది. అంతే, సంతానం ఇచ్చి బయటకు వచ్చాడు. అమ్మా, నీ కోడలు నన్ను చూసి కళ్ళు మూసుకుంది, నీ కోడలికి జాత్యంధుడు పుడతాడు అని చెప్పాడు. అరే, అంధుడికి రాజ్యార్హత లేదు కదా అని రెండవ కోడలైనటువంటి అంబాలికని పంపించింది. ఆమె ఆ మహర్షి యొక్క తేజస్వరూపాన్ని చూసి ఆమె పాలిపోయింది మొహం. కాబట్టి ఆ తెల్లటి పాండువర్ణంలో ఉండేటువంటి వాడు పుట్టాడు. మొదటివాడు ధృతరాష్ట్రుడు. ఈయన పాండువర్ణంలో ఉన్నాడు కాబట్టి పాండురాజు అని ఈయనకు పేరు పెట్టారు. అరే, రెండూ ఫెయిల్ అయినాయి అని ఆమె మళ్ళీ పెద్ద కోడల్ని వెళ్ళమంది. పెద్ద కోడలు ఇంతకు ముందే తత్తరపోయి ఉన్నది. వెంటనే ఆమె దగ్గర ఒక పరిచారిక ఉన్నది. ఆ పరిచారిక బాగా అలంకరించి ఆమెను పంపించింది. ఆమె వెళ్ళి చక్కగా సేవ చేసింది భక్తితోటి. ఆమెకు కూడా ఒక బిడ్డను అనుగ్రహించాడు. ఆయనే యమధర్మరాజు అంశతో పుట్టినటువంటి విదురుడు. సరే, ఇలా ముగ్గురు పెరిగి పెద్దవాళ్ళయ్యారు. ధృతరాష్ట్రుడు గుడ్డివాడు కాబట్టి రాజ్యాధికారం లేదు కాబట్టి రెండోవాడైనటువంటి పాండురాజుని రాజుగా చేశారు. ఈయన దాసీపుత్రుడు కాబట్టి జ్ఞానం ఉంది కాబట్టి మంత్రిగా ఉంటూ వచ్చాడు వాళ్ళ దగ్గర. తరువాత ఆ ధృతరాష్ట్రుడికి పెళ్లి చేశారు. సౌబల దేశం దగ్గర నుంచి గాంధారి అనేటువంటి అమ్మాయిని, తర్వాత ఒక వైశ్యకాంత కూడా ఆయనకు భార్య అయింది. పాండురాజు కూడా ఇద్దరు భార్యలు. ఒక ఆమె సూరసేన కుమారి కుంతీదేవి, ఇంకో ఆమె మద్రదేశ రాజపుత్రి మాద్రీదేవి. గాంధారికి వంద మంది కొడుకులు, ఆ వైశ్య స్త్రీకి ఒక్కడే కొడుకు, వాడి పేరు యుయుత్సుడు. కుంతి కూడా వివాహం కాకముందే కన్యగా ఉండగా సూర్యుడు కరుణ వల్ల కర్ణుడు అనేటువంటి వాడికి జన్మనిచ్చింది. తర్వాత ఆమె పాండురాజును వివాహం చేసుకుంది. అనగానే ఆ శౌనకాది మహర్షులు ఆ కర్ణుడి యొక్క జననం గురించి అడిగారు. అప్పుడు ఓ మహామునులారా, సూరసేనుడు అనేటువంటి ఒక రాజుకి కూతురు కుంతి, అంటే వసుదేవుడికి చెల్లెలు. ఆవిడ బాల్యమంతా కూడా కుంతిభోజుడి ఇంట్లో ఆటపాటలతో గడిచింది. అక్కడికి వచ్చే మునులకు అతిథులకు ఉత్సాహంగా సపర్యలు చేస్తూ ఆ బాలిక వాళ్ళ దగ్గర ఆశీర్వాదం పొందేది. ఒకప్పుడు దుర్వాస మహర్షి వాళ్ళ ఇంటికి వచ్చి చాతుర్మాస దీక్ష జరుపుతానన్నాడు. నాలుగు నెలలు సేవ చేసింది. ఆ ముని సంతోషపడ్డాడు.
అప్పుడు ఒక వరం ఇచ్చింది, ఒక వరం ఇచ్చాడు ఆయన. వాళ్ళు ద్రష్టలు, ఎందుకంటే భర్త వల్ల ఈమెకి సంతాన యోగ్యత లేదు, వాళ్ళకు తెలుసు అది. అందువల్ల వాళ్ళు ఆలోచన చేసి ఈ భూభారం తొలగాలి అంటే పరమాత్ముడు ఒక ప్రణాళిక వేయాలి, అంటే జగన్మాత ప్రణాళిక. ఆ ప్రణాళికలో భాగంగా దుర్వాస మహర్షి ఒక మంత్రాన్ని ఇచ్చాడు. ఈ మంత్రంతో ఏ దేవతని నువ్వు గనక పిలిస్తే ఆ దేవత వచ్చి నీకు సంతానం అనుగ్రహిస్తాడని. సరే, బాల్య చాపల్యం. ఆ రోజు ఉదయాన్నే సూర్యుడు అప్పుడే ఆకాశంలోంచి వస్తున్నాడు. ఆయన చూచి ఆ మంత్రాన్ని పఠించింది. అప్పుడు వెంటనే సూర్యమండలం నుంచి మానవ రూపంలో సూర్యుడు వచ్చేశాడు. కుంతికి ఆశ్చర్యం కలిగింది, ఆందోళన కలిగింది. సూర్యుడేమిటి ఇలా రావడం ఏంటి అని భయంతో గడగడలాడిపోయింది. ఆ క్షణంలోనే ఆమె ప్రథమ రజస్వలైపోయింది. తేరుకోవడానికి నిమిషాలు పట్టింది. సూర్యుడికి నమస్కారం చేసింది. ఓ తేజస్వి, నీ దర్శనంతో నేను సంతృప్తి చెందాను, ఇక చాలు, మీ మండలానికి వెళ్ళిపోండి అన్నది. ఓ కన్యక, ఈ మంత్రానికి అంతటి మంత్రశక్తితో నన్ను అసలు ఎందుకు పిలిచావు? పిలిచి నన్ను సేవించనంటే ఎలాగా? ఓ చిన్నదానా, నీ పట్ల నాకు ప్రేమభావం అంకురించింది, కామార్తుండి కూడా అయ్యాను, సేవించుకో, నేను మంత్రాధీనుండై వచ్చానన్నాడు. కాబట్టి మంత్రం ఎప్పుడైతే జపిస్తామో ఆ మంత్రానికి అధీనుడై దేవత దిగిరావాల్సిందే. అందుకనే మనం రోజు మనం పూజలో అనేక మంత్రాలు మనం పఠిస్తాం. ఆ మంత్రాలకు అధిష్టాన దేవతలైనటువంటి వాళ్ళు మనల్ని అనుగ్రహిస్తారు. ఎందుకని మంత్రానికి కట్టుబడతారు వాళ్ళు. కాబట్టి మంత్రానికి అధీనుండి నేను నీ నీ సన్నిధిలో నిలబడ్డాను అంటే ఆమన్నది, ఓ సర్వసాక్షి, నేను కన్యని, నీకు ధర్మాలు తెలుసు, నీకు దండం పెడతాను, దయచేసి వెళ్ళిపో. అందులో నేను ఉన్నత కులంలో పుట్టాను, నాకు అపవాదు తేవద్దన్నది. కుంతి, నా పరిస్థితి కూడా ఆలోచించు, వృధాగా వెళ్ళిపోతే నాకు పాపం చుట్టుకుంటుంది, ఆ మహర్షి యొక్క శాపానికి గురవుతాను అన్నాడు. అప్పుడు నీ కన్యాధర్మం చెడదు, అచ్చం నాలాంటి కొడుకు పుడతాడు అని ఆయన సద్యోభర్గ గర్భంలో కుంతికి ఒక పిల్లవాడిని ఇచ్చేశాడు.
ఆమె కవచకుండలాలతోటి మహాతేజస్వి అయినటువంటి కొడుకు పుట్టాడు. రెండో సూర్యుడిలాగా మెరిసిపోతూ ఉన్నాడు. ఆ పక్కనే ఉన్న దాది కుంతీదేవికి ధైర్యం చెప్పింది. ఒక పెట్టెలో పెట్టి రహస్యంగా తీసుకువెళ్ళి ఎక్కడో వదిలేసి వస్తానంది. వెంటనే ఒక బంగారు పెట్టె, దాంట్లో పల్లవములు పూలు అన్నీ పెట్టారు. కొన్ని బంగారం కూడా పెట్టారు. కుంతీ కుమారి భోర్న విలపించింది. ఆ జగదంబిక, ఆ సర్వేశ్వరి నిన్ను పాలించుగాక అని ఆ బిడ్డను దీవించింది. ఆ విశ్వజనని, ఆ కాత్యాయని నిన్ను సాకుగాక. ఓ రవికుమార, కన్నా మళ్ళీ ఎప్పటికి చూస్తానో. తెలిసి తెలిసి చేస్తున్న ఈ ఘోర పాతకం జ్ఞాపకానికి వచ్చినప్పుడల్లా ఎంత గుండె కోతగా ఉంటుందో. పూర్వజన్మలో ఏ పాపం చేశాను, జగదీశ్వరుని ఒక్కరోజైనా అర్చించలేదేమో, అందుకే నాకు ఈ శిక్ష పడిందేమో. పండంటి బిడ్డను పెంచుకోలేని పరిస్థితిలో ఉన్నాను, చేజేతులారా వదులుకునే దురవస్థలో ఉన్నాను అని కన్నీరు మున్నూరిగా విలపించింది. ఆ కన్న ప్రేమ అటువంటిది. సరే, ఆమె గంగా నదిలో విడిచిపెట్టేసింది. ఆ నదిలో కొట్టుకొచ్చి అధిరథుడు అనేటువంటి ఒక రథసారథి, ఆయన భార్య రాధ ఒకరోజు నదీ స్నానం చేస్తుంటే ఆ పెట్టె వాళ్ళకు కనిపించింది. ఆ పెట్టె తీసి చూస్తే సహజ కవచ కర్ణకుండలాలతోటి మెరిసిపోతూ ఉన్నటువంటి ఆ పిల్లవాడు కనిపించాడు. ఆ పిల్లవాడిని వాళ్ళు పెంచుకుంటూ కర్ణకుండలాలతో ఉన్నాడు కాబట్టి కర్ణుడు అనేటువంటి పేరు పెట్టారు ఆ అబ్బాయికి. అలాగే బంగారం రంగులో మెరిసిపోతున్నాడు కాబట్టి వసుషేణుడు అనేటువంటి పేరు కూడా ఉన్నది. అందుకనే రాధ పెంచింది కాబట్టి రాధేయుడు అనేటువంటి పేరు కూడా వచ్చింది. అప్పటికి వాళ్ళకి సంతానం లేదు. ఈ పిల్లవాడు లభించిన తర్వాత వాళ్ళకి సంతానం వేరే కలిగింది. సరే, అటుపైన కొంతకాలానికి పాండురాజు స్వయంవరంలో కుంతిని చేపట్టాడు, మాద్రిని చేసుకున్నాడు. ఒకరోజు మృగయా వినోదం కోసం భార్యలతోటి అడవికి వెళ్ళాడు వేటకి. అక్కడ రెండు జింకల యొక్క జంట క్రీడిస్తూ ఉంటే మగ జింకని బాణంతో కొట్టాడు. ముని అని తెలియదు ఆయనకి.
వెంటనే ఆయనకు మానుష రూపం వచ్చింది. ఆయన పేరు కిందముడు. వెంటనే శపించాడు, ధర్మం తెలియనటువంటి ఓ రాజా, మృగాలు గాని మనుష్యులు గాని పక్షులు గాని కామకేళిలో ఉన్నప్పుడు వాటిని కదిలించకూడదు, వాటిని అదిలించకూడదు, వాటిని ఏమీ చేయకూడదనేటువంటి కనీస జ్ఞానం లేదా నీకు? కాబట్టి నీవు కూడా నీ భార్యలతో సంగమం చేశావో చస్తావు పొమ్మన్నాడు. అలా శపించి ప్రాణం విడిచిపెట్టాడు.